Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
విద్యాప్రదాయనిగా దర్శనమిస్తున్నారు అమ్మవారు. ఇంద్రకీలాద్రి పైన తెల్లవారుజామున 5 గంటల నుంచే విద్యార్థులతో మొత్తం క్యూ లైన్లన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి కనబడుతోంది. ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా అమ్మవారు సరస్వతీదేవి రూపంలో దర్శనమివ్వడంతో మొత్తం ఇంద్రకీలాద్రి మొత్తం కూడా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులతో నిండిపోయిన పరిస్థితి కనబడుతోంది. ప్రస్తుతం మన 6వ ఫ్లోర్లో ఉన్నాం. చూడొచ్చు, అమ్మవారు ఈరోజు సరస్వతీదేవి రూపంలో దర్శనం ఇవ్వడంతో, అంటే మూల నక్షత్రం రోజు మాత్రమే అమ్మవారు సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఆ తర్వాత మళ్ళీ అదే రూపంలో దర్శనం ఇవ్వాలంటే అది శ్రీ పంచమి రోజు మాత్రమే. సో ఈ రోజు చాలా చాలా విశిష్టమైనది ఇంద్రకీలాద్రి పైన. సో మొత్తము తెల్లవారుజాము నుంచే భక్తులు, ముఖ్యంగా విద్యార్థులు, ఒకసారి మనం క్యూ లైన్ చూడొచ్చు, మొత్తం అంతా కూడా విద్యార్థులతో పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. ఇంద్రకీలాద్రి పైన సాధారణంగా పెద్దవాళ్ళు ఎక్కువ మంది రెగ్యులర్గా వచ్చే భక్తులతో నిండిపోతూ ఉంటుంది. కానీ ఈ రోజు చూస్తే మొత్తం ఎక్కడ చూసినా పూర్తిగా విద్యార్థులతో నిండిపోయిన పరిస్థితి. దాదాపు వేల మంది విద్యార్థులు ప్రస్తుతానికైతే క్యూ లైన్లో నిలబడ్డారు. ఈరోజు కేవలం అమ్మవారి సరస్వతి రూపంలో దర్శనం ఇవ్వడం మాత్రమే కాదు, ఈరోజు అక్షరాభ్యాసం చేయించే ఏర్పాట్లు కూడా ఈరోజే చేస్తారు. కాబట్టి చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకి అక్షరాభ్యాసం కూడా ఇంద్రకీలాద్రి మీద చేస్తున్నారు. అలాగే అమ్మవారిని దర్శించుకున్న అనంతరం నేరుగా 6th ఫ్లోర్కి వస్తే ఇక్కడ అమ్మవారి ఉత్సవ విగ్రహం ఉంటుంది. ఉత్సవ విగ్రహాన్ని కూడా దర్శించుకున్న ప్రతి విద్యార్థికి కూడా ఇంద్రకీలాద్రికి సంబంధించిన దేవస్థానం అయితే ఒక ఏదైతే కిట్ని అయితే ఉచితంగా అందజేస్తుంది. ఈ కిట్లో ఏమున్నాయో నేను మీకు చెప్తాను. ఒకటి అమ్మవారి కుంకుమని అందజేస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారి చిత్రపటాన్ని కూడా ఇస్తున్నారు. దాంతోపాటు ఈ రక్షాబంధాన్ని కూడా అమ్మవారికి పూజ చేసిన రక్షాబంధాన్ని ఇస్తున్నారు. అలాగే ఒక పెన్నుని ఇస్తున్నారు. సో ఇవన్నీ కలిపి ఒక కిట్టుగా భక్తులకి ఉచితంగా అందజేస్తోంది ఇంద్రకీలాద్రి దేవస్థానం. ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా అమ్మవారికి సరస్వతీదేవి రూపంలో దర్శనం ఇవ్వడమే కాదు, మొత్తం ఈరోజు అంతా కూడా మొత్తము ఇంద్రకీలాద్రి పైన అయితే అన్ని ఉపాలయాల్లో అన్నింటిలో కూడా ఈరోజు ప్రత్యేక పూజలు కూడా నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి ఈ ఏదైతే శ్రీ పంచమి అంటే ఏంటి, అలాగే అమ్మవారికి సరస్వతి అలంకారం ఎందుకు ఈరోజు ప్రత్యేకంగా అలంకరిస్తారు, ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం స్థానాచార్య శివప్రసాద్ శర్మ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జై దుర్గాదేవి నమః. ఈరోజు మాఘ శుద్ధ పంచమి, శ్రీ పంచమి పర్వదినము. ఈరోజు సరస్వతి అమ్మవారికి విశేష ఉత్సవాలు చేయటం జరుగుతూ ఉంటాయి. సరస్వతీదేవి జ్ఞానప్రదాయిని వాగ్దేవి. అందున దుర్గా అమ్మవారి యొక్క త్రిశక్తి స్వరూపంలో జ్ఞానశక్తి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఈ జ్ఞానశక్తి అయినటువంటి ఇవి గనక శక్తి లేకపోతే మానవుడు అజ్ఞానాంధకారంలో ఉండిపోతాడు. అందువల్ల ఈ త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి జగన్మాతకి ఆ సరస్వతి స్వరూపాన్ని అలంకరింపజేసి ఈరోజు సరస్వతి అనుగ్రహంతో రాష్ట్రం అంతా కూడాను మరి దేశంలో కూడా విద్యాభివృద్ధి కలిగి, విద్య లేనిదే వినయం రాదు, వినయం లేనిదే విజ్ఞానం రాదు, విజ్ఞానం లేనిదే మనిషి యొక్క మనుగడ లేదు. అందువల్ల ఇవన్నీ మూడు కూడా కలగాలి అని సరస్వతి దేవత వాగ్దేవత అయినటువంటి ఆ అమ్మవారిని ఈరోజు దుర్గాదేవి స్వరూపంలో అలంకరించి మనం విశేష అర్చనాది కార్యక్రమాలన్నీ కూడాను చేసి మరి విద్యార్థులు అందరికీ కూడాను అమ్మవారి దర్శనం కలగాలి అనేటటువంటి సంకల్పంతో మా కార్యనిర్వహణాధికారి వారు, మరి అట్లాగే మా చైర్మన్ గారు, మరి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం ఈ విధంగా పూజలు అవి చేసి దేశ అభివృద్ధి విజయవాడ విద్యలవాడగా వెలుగొందాలి అనేటటువంటి సంకల్పంతో అందున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అమరావతి నగర నిర్మాణము మరి అట్లాగే విద్యా నగరంగా వెలుగొందాలి అనేటటువంటి సంకల్పంతో విశేషమైనటువంటి ఇవి చేయటం జరుగుతున్నది. అందుకని ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా దేవస్థాన వేద పండితులు, అర్చకులు సంయుక్తంగా సరస్వతి మహామంత్ర హవనములు మరి సరస్వతి పూజ ఇవన్నీ కూడాను చేయటం జరుగుతున్నది. మరి అమ్మవారిని తెల్లవారుజామునే సరస్వతీదేవిగా, వాగ్దేవిగా, బంగారు వీణ మీడుతున్నటువంటి అమ్మవారుగా అక్షర మాతృకలకి యొక్క స్వరూపమే సరస్వతి అమ్మవారు, వాగ్దేవి. అటువంటి తల్లిని మనం ఈరోజు ఇక్కడ ఆరాధిస్తే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి, జ్ఞానవృద్ధి కలుగుతుంది, జ్ఞాన సిద్ధి కలుగుతుంది అని చెప్పి మనకి పురాణాలన్నీ కూడా చెప్తున్నాయి. అందుకని ఈరోజు దేవస్థానంలో ఉచితంగా అక్షరాభ్యాసాలను కూడాను ఏర్పాటు చేయటం అంది. ఎందుకంటే ఈరోజు శ్రీ పంచమి కాబట్టి పంచమ్యాంచ నవమ్యాంచ పంచదశ్యాం విశేషత అని మహామంత్రాల్లో కూడాను చెప్పడం జరుగుతుంది. అటువంటి పంచమి నాడు అందులో జ్ఞానసిద్ధి కలిగేటటువంటి పంచమి, ఈ పంచమి నాడు మనం సరస్వతీదేవిని గనక ఆరాధన చేసి అక్షర మాతృకలకి ప్రతిరూపమైనటువంటి ఆ తల్లిని స్మరణ చేయాలి. అందుకనే అక్షరాభ్యాసము కూడా ఈ రోజున గనక ప్రారంభం చేస్తే చాలా మంచి ఉన్నతమైనటువంటి విద్యావంతంగా వెలుగొందుతూ ఉంటారు. అందుకని ఇవన్నీ ఏర్పాటు చేసి ఈరోజు తెల్లవారుజాము నుంచే దర్శనం ఏర్పాటు.
చాలామంది విద్యార్థులు రాలేని పరిస్థితి, పరీక్షలు ఉంటాయి సార్, చాలామందికి రాలేని పరిస్థితులు ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఈరోజు ఏం చేస్తే మంచిది సార్?
అమ్మని ప్రత్యక్షంగా దర్శించుకోలేకపోయినా మనోవాక్కు బుద్ధి అని చెప్పి మనం చెప్తున్నాము. అందుకని ఇంటి దగ్గరైనా సరే ఆ సరస్వతి స్తోత్రం, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి అని చెప్పి మనకి ఈ స్తోత్రం కూడా ఉంది, సరస్వతి స్తోత్రం. ఆ స్తోత్రాన్నైనా ఇంటి దగ్గర చదువుకొని ఓం సరస్వత్యై నమః అని చెప్పి మన ఆ నామాన్ని ఉచ్చరిస్తే చాలు, వారికి అమ్మవారి యొక్క జ్ఞానసిద్ధి అనుగ్రహం కలుగుతుంది.
ధన్యవాదాలు. సో ఇది ఈరోజు విశిష్టత ఎంత బాగా చెప్పారో చూసారు కదా. ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి, సరస్వతీదేవి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వేలాది మంది విద్యార్థులు ప్రత్యేకంగా వస్తున్నారు. తల్లిదండ్రులు తీసుకుని వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంద్రకీలాద్రి మొత్తం కూడా తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా పూర్తిగా విద్యార్థులతో వాళ్ళ తల్లిదండ్రులతో కిటకిటలాడిపోతున్న పరిస్థితి. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేసింది ఇంద్రకీలాద్రి దేవస్థానం. కెమెరా పర్సన్ వినయ్తో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.